శక్తి పూజే మహాపూజే రుద్ర పూజే వాయు పూజే శక్తి నమో రుద్రకాళి శ్రీ రేణుకా Yellamma దేవతే నమః. రేణుకా Yellamma దేవశక్తి నమః. ఆదిశక్తి పరాశక్తి రుద్రాశక్తి మహంకాళి రుద్రకాళి శక్తికాళి రుద్రకాళి గురు జగజ్జనని మాతే పంచకోటి జగజ్జనని పంచభూత జగజ్జనని అవతారభూత జగజ్జనని శక్తి నమో రౌద్రకాళి నమో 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 భగవతి శ్రీ రేణుకా Yellamma దేవే నమః. భగవతి శ్రీ జమదగ్ని మునిరాజు శ్రీ రేణుకా Yellamma దేవినే నమః. శ్రీ అమ్మవారు రేణుకా Yellamma దేవినే నమః. శక్తి నమో శక్తి నమో రుద్రకాళి నమో మహంకాళి నమో ఔద్రకాళి నమో శక్తికాళి అష్టదిక్పాలకి నమో సర్వజనని నమో సర్వశక్తి నమో నమో రౌద్రకాళి నమో శక్తికాళి నమో రుద్రకాళి మహాజగజ్జనని. రుద్ర పూజ అంటే అమ్మకు నిలబోనం ఎక్కిందనమాట. అర్థమవుతుందా? ఎందుకంటే కళ్యాణం చేసినాడు ఎక్కడెక్కడి నుంచో మంది వస్తారు, వాళ్ళ తొక్కుడు ఉంటుంది, తొక్కుడు మొత్తం పోనీకి ఆరోజుల పూజ చేస్తారు. ఈ ఆరోజుల పూజ నాడు అమ్మవారికి శుద్ధి చేసి అమ్మవారికి నీడల్లో పడిపోయి ఉంటుంది కదా, అంతమంది వచ్చి మబ్బు ఉంటుంది కదా, పారోజుల మబ్బు తీసేసినాం అనమాట. తీసేసి అమ్మవారిని నిలబెట్టుకుంటాం ఇంట్లో. ఇప్పటి నుంచి మంచిగా మంగళవారం మంగళవారం మంచిగా పూజ చేసుకుని దీపం పెట్టుకుని అమ్మవారికి ఎట్లయితే పూజ చేసుకుంటారో మీకు అట్లా ఫలితం ఉంటుంది. అమ్మవారి ఎట్లయితే ఎత్తుకుంటారో మీకు అదే విధంగా మోక్షం కలుగుతుంది. వింటున్నావా? ఎందుకంటే కుండంత పండుగ చేసి అమ్మవారిని నిలబెట్టుకొని పూజ చేసుకోకుంటే దీపం ముట్టించుకోకుంటే కూడా అరిష్టం, మంచిది కాదు. నీకు ఆ సాక్షాత్కారంగా అమ్మవారి ఇంట్లో మంచిగా వస్తుంది కనుక మీరు మంచిగా నిలుపుకోండి, మంచిగా చేసుకోండి. అర్థమైందా తల్లి? రైట్. మంచిగా దేవిని తలుసుకొని మంచిగా మొక్కు. ఫోటోలు తెచ్చి మధ్యలో మధ్యలో
చిలుకలు అంతే చిలుకలు నీళ్ళు పట్టుకురా మామూలు.
ఆయన కాలు నొప్పులు నువ్వే ఉమా నువ్వు.
సో మంచి అమ్మవారిని తలుసుకో, మంచి దేవతను మంచిగా తలుసుకో, అమ్మవారిని నిలుపుకో, మంచిగా కళ్ళు మూసుకో, దేవతను తలుసుకో మంచిగా. ఓం శ్రీ రేణుకా Yellamma తల్లి, ఆదిశక్తి అపరకాళి రౌద్రకాళి మహాంకాళి మాతా అన్నపూర్ణేశ్వరి జగజ్జనని మాతా ఆదిశక్తి అమ్మవారు. సంతోషమైందా కాలేదా, ఆనందమైందా కాలేదా మంచిగా చెప్పుకోవాలి. దేవాన దేవతలను తలుచుకోవాలి. ఎవరు నువ్వు, పేరేమిటి, ఎట్లొచ్చినావు అంతా చెప్పి చెప్పి ఇప్పటికైనా సంతోషం ఉందా, ఇంట్లోకి ఆనందం ఉంచుతావా, చిన్నపిల్లగాని మీదకి వచ్చినావు మరి అంతా చెప్పుకోవాలి మాకు. వస్తుంది గది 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 దగ్గరకు వచ్చింది సౌండ్ మంచిగా వస్తుంది.
తండ్రి లోకాలుగా సేటి లోకశంకరుడా
ఇంకా కూడా కొట్టు మంచి మంచి
పదివేలు నీకు నిన్నేడుకుంటున్నా. బుడబుక్కలోడా బుడబసులోడా పదివేలు నీకు. అడగొట్టోడా ఆదిశంకరుడా పలజడలోడా ఒరి పరమేశ పదివేలు నీకు. ఉడుగుండ్లల్లా ఉదరవలింగ ఆరుగుండ్లల్లా ఆత్మలింగ ఏడుగుండ్లల్లా ఎడ్డి రామలింగ పదివేలు నీకు నిన్నేడుకుంటున్నా. పంచాదిగిరులు తల్లి పార్వతమ్మ నిన్నేడుకుంటున్నా. గంగలేని గడియ ఆగబోదంట పదివేలు తల్లి తండ్రి విష్ణుదేవ తండ్రి బ్రహ్మదేవ పదివేలు మీకు మిమ్మేడుకుంటున్నా. తల్లి లక్ష్మీదేవి తల్లి పార్వతి తల్లి సరస్వతి పదివేలు మీకు మిమ్మేడుకుంటున్నా. తాత రాసినోడా వరి బ్రహ్మదేవ విద్య నేర్పినోడా వీరాయన మల్లు బుద్ధి నేర్పినోడా భూతాంజనేయులు చదువు నేర్పినోడా సాంబాయి గురుడా పదివేలు మీకు మిమ్మేడుకుంటున్నా. నా భర్త మునిరాజా పదివేలు నాథ మునిపుట్టలున్నా నా మునిరాజా పదివేలు శరణు నాత్తవాలి. గొల్లొల్లిల్లల్లా ఇంటల్లుడంటివి కదరా, కాబోలిల్లల్లా కన్న కొడుకు అంటే కదరా, పదివేలు నా నీకు భర్తనార సరేనే నా గొల్లకేతమ్మా నా మేడాలమ్మ పదివేలు మీకు మేము మేడుకుంటున్నా. తండ్రి ఇంక తండ్రి తండ్రి యాదిరెడ్డి తల్లి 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 నీలమ్మ పదివేలు మీకు మేము మేడుకుంటున్నా. నా తోడ పుట్టినోళ్ళారా నా ఏడు అక్క చెల్లెళ్ళు పదివేలు మీకు. విజయవాడలున్నా నా కనకదుర్గ పదివేలు అక్క నిన్నేడుకుంటున్నా. ఏడేడు పాయలు పద్నాలుగు పాయలు ఇవి ఉన్నాయి కదా, పదివేలు అక్క. ఇదిగా సేటి నా విఘ్నాచారి పదివేలు
చెప్పాలి మరి. సంతోషం అయిందా, ఆనందమైందా చెప్పాలి.
మరి ఇప్పటికైనా సంతోషం ఇస్తావా, ఆనందం ఇస్తావా? ఇక దేవుళ్ళని ఇప్పటికైనా కడుపు నింపుకొని అంత సంతోషం చేస్తావా?
సంతోషమే నాకు, ఆనందమైంది నాకు. ముట్టింది బంగారం చేస్తా, నేను చూసుకుంటా. ఆనందమే నాకు. నా కొడుకు వస్తుండు, నా కొడుకు పండుగ మలయాళం ఉంటది.
కొడుకు చేయాలి చెప్తలేడు. తండ్రి కాడికి వాడు వస్తూనే ఉంటాడు.
ఇంత ఆనందం సంతోషం అయింది అమ్మవారికి శరణ. మరణ దేవుడు కూడా వచ్చిపోయిండంట ఇంట్లోకి. మీకు మంచి అయినాక అన్నిటికీ కుదార్థమైనాక మలన సేమ్ దగ్గర లగ్గం కూడా ఖచ్చితంగా చేసుకోవాలి, ఇక తప్పుతట్లేదు. ఎందుకంటే దేవుడు కూడా అడుగు పెడుతుండంట అని అమ్మవారు చెప్తుంది. సరేనా? మంచి ఆనందంతో సంతోషంతో దేవునికి మంచిగా దండం పెట్టి ఇంకా రండి. సరేనా? రైట్.